Welcome to ICON India. ఈరోజు మనం గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కోసం, ఇతర పోటీ పరీక్షల ఎగ్జామ్స్ కోసం లేటెస్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ముఖ్యంగా జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచి చూద్దాం. సో ఫ్యూచర్లో జరగబోయేటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు ఇతర పోటీ పరీక్షలకి ఈ క్వశ్చన్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక ICON India లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి మొత్తం కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని మీకు ఒక బుక్ని అందించబోతా ఉంది. ఈ బుక్లో క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే ఆన్సర్స్ ఉంటాయి, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఈ బుక్ అనేది మీకు మార్కెట్లో అందుబాటులోకి రాబోతా ఉంది. సో ఇది బుక్కి సంబంధించి first time questions with answers with explanation ఇస్తా ఉన్నాం. Question and answers with explanation ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ మీకు లాస్ట్ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని మొత్తం కూడా కవర్ చేస్తాయి. ఓకేనా? సో ఒకసారి మనం క్వశ్చన్స్ని చూద్దాం. సో ఎవరైనా ఈ బుక్ కావాలనుకునేవారు ICON INDIA యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి బుక్ ప్రైస్ కూడా చాలా లో కాస్ట్తో మీకు అందించడం జరుగుతూ ఉంది, ఎందరో అఫోర్డబుల్ చేసే విధంగా. సో దీనికి సంబంధించినటువంటి ఈ బుక్కి సంబంధించిన బుక్ని బై చేసేందుకు సంబంధించిన ఒక లింక్ ఇస్తాము, యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి. క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలను పరిశీలించండి అని అని అంటున్నాం. సో ఇది స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్. మనకి ఎగ్జామ్స్లో స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్ చాలా చాలా వస్తూ ఉన్నాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుగా స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. కింది ప్ర క్రింది ప్రకటనలను పరిశీలించండి. సో స్టేట్మెంట్ నెంబర్ వన్, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఏడు దశలలో నిర్వహించబడ్డాయి అని స్టేట్మెంట్ నెంబర్ వన్ ఇచ్చినాం. ఇక నెక్స్ట్, ఎన్నికల కమిషనర్లుగా జ్ఞానేష్ కుమార్ మరియు డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు ఈ ఎన్నికలను పర్యవేక్షించారు అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, భారతీయ ఓటర్లు కులం, మతం, సామాజిక, ఆర్థిక స్థాయిలను అధిగమించి ఓటు వేశారు అని అంటున్నాం. ఇందులో సరైన ప్రకటనల్ని గుర్తించండి అని అంటున్నాం. ఇచ్చిన స్టేట్మెంట్స్లో సరైనటువంటి వాటిని గుర్తించాలి. ఏ ఒకటి మరియు రెండు అని అంటున్నాం, బి ఒకటి మరియు మూడు అని అంటున్నాం, సి రెండు మరియు మూడు, డి పైవన్నీ సరైనవే అనేటువంటి ఇక్కడ ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఆప్షన్స్ని బేస్ చేసుకొని మనం బుక్లోనైతే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ రాయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం దీనికి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం ఈ క్వశ్చన్కి సంబంధించి. సో ఇచ్చిన క్వశ్చన్కి మనం ఏ కోణంలో చూడాల్సి ఉంటుంది అని అంటే ఎన్నికల సంఘానికి సంబంధించింది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఇటీవల లోక్సభకి సంబంధించినటువంటి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అనేవి జరిగాయి. ఈ లోక్సభ ఎన్నికలను బేస్ చేసుకుని ఈ క్వశ్చన్ని తయారు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఏడు దశలలో నిర్వహించబడ్డాయి అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ వన్, ఎస్ అవును, ఏడు దశలలో నిర్వహించడం జరిగింది. ఈ ఏడు దశల ఎన్నికలకి సంబంధించి ఎప్పుడు అనంటే మార్చి పదహారున ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. ఏం రిలీజ్ చేశారు అని అంటున్నాం? నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ద్వారా ఏం చెప్పారు? దేశవ్యాప్తంగా ఏడు దశలలో ఎన్నికలు నిర్వహిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పారు కదా, కాబట్టి ఏడు దశలలో ఎన్నికలు నిర్వహించబడ్డాయి అనేది రైట్ స్టేట్మెంట్ అండి. మరి మొదటిసారి ఎప్పుడు ఎన్నికలు స్టార్ట్ అయ్యాయి? మార్చి పదహారున ఎన్నికల నోటిఫికేషన్ వస్తే దేశవ్యాప్తంగా అనంటే ఏప్రిల్ పంతొమ్మిదిన. ఎప్పుడు అని అంటున్నాం? ఏప్రిల్ పంతొమ్మిదిన ఈ ఎన్నికలకి సంబంధించి ఫస్ట్ ఫేజ్, ఏ ఫేజ్ అని అంటున్నాం? ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన ఓటింగ్ అనేది జరిగింది, ఎన్నికలు అనేవి జరిగాయి. ఇలా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఆ తర్వాత ఎప్పుడు అని అంటే ఏప్రిల్ ఇరవై ఆరున కూడా రెండవ దశ ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత మే ఏడున మూడవ దశ ఎన్నికలు జరిగినాయి. ఇక మే పదమూడున తెలంగాణకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికలు అనేవి నిర్వహించడం జరిగింది. ఎప్పుడు అని అంటున్నాం? మే పదమూడున ఏపీ అండ్ తెలంగాణకి సంబంధించిన ఎన్నికలు జరిగినాయి. మే పదమూడున జరిగినటువంటి ఎన్నికల ఫేజ్ ఎన్నోది అని అంటే ఫోర్త్ ఫేజ్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలలో ఎన్నికలు జరిగాయి అనేది మనకి ఇంపార్టెంట్. మనం తెలుగు రాష్ట్రాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి. ఆ తర్వాత మే పదమూడు తర్వాత మే ఇరవై, మే ఇరవై ఐదు కూడా ఐదు ఆరవ దశ ఎన్నికలు జరిగిన తర్వాత ఏడవ దశ ఎన్నికలు జూన్ ఫస్ట్న జరిగాయండి. ఎప్పుడు జరిగాయి అని అంటున్నాం? ఇక్కడ మనం మాట్లాడుతున్న ఏడు దశల ఎన్నికల గురించి మాట్లాడాల్సి వస్తే ఏడవ దశ ఎన్నికలు అనేవి మనకి ఎప్పుడు జరిగాయి అని అంటే జూన్ ఫస్ట్న జరిగాయి అని అంటున్నాం. సో ఇలా ఏడు దశల ఎన్నికలు జరిగిన తర్వాత జూన్ ఫోర్త్న రిజల్ట్స్ వచ్చినాయి. ఎన్డీఏ అనేది కూటమి ఇప్పుడు గవర్నమెంట్ని ఫామ్ చేసింది. సో కాబట్టి స్టేట్మెంట్ నెంబర్ వన్ అనేది సరైనటువంటిది అని అంటున్నాం. ఎన్నికల కమిషనర్లుగా జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ గారు, సింగ్ సంధు గారు ఎన్నికల పర్యవేక్షణ చేశారు అని అంటున్నాం. ఈ స్టేట్మెంట్ కూడా రైటేనండి. ప్రధాన ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్ గారు ఉన్నారు. అయితే ఇద్దరు ఎన్నికల కమిషనర్లకి సంబంధించి జ్ఞానేష్ కుమార్ గారు, సుఖ్బీర్ సింగ్ సంధు గారు ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ స్టేట్మెంట్ కూడా సరైనదే అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్, భారతీయ ప్రజలు లేదా ఓటర్లు కులం, మతం, సామాజిక, ఆర్థిక స్థాయిలను అధిగమించి ఓటు వేశారు. ఎస్, వాస్తవము. ఇక్కడ కులం, మతం, సామాజిక, ఆర్థిక పరిస్థితులు కారణం కాదు. సో వీటిని అధిగమించి ఎవరైతే ఓటు హక్కు ఉన్నటువంటి వారు ఓటు వేయాలనేటువంటి ఓటు వేయాలి అనేటువంటి అవగాహన ఉన్నటువంటి వారందరూ కూడా ఇందులో ఓటు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చి అన్నీ సరైనవే అనేటువంటి అంశాన్ని, స్టేట్మెంట్ ఆప్షన్ని మనం సరైనదిగా గుర్తించాల్సి ఉంటుంది. ఇలా ఈ క్వశ్చన్కి మనం ఎక్స్ప్లెనేషన్ అనేది తీసుకోవడం జరిగింది. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్తోనే మనం తీసుకొస్తున్నటువంటి బుక్ అనేది మీకు మార్కెట్లోకి అందుబాటులోకి రాబోతూ ఉంది. మీరు యాప్ ద్వారా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి, ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. మీకు ఓపెన్ మార్కెట్లో కూడా ఈ బుక్ అనేది అవైలబుల్గా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక రెండవ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో ఏది సరైనది? సో ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అడిగిన ఆప్షన్స్ కొంచెం మనకు పెద్దగా కనపడతా ఉన్నాయి. సబ్జెక్ట్ అనేది తెలిస్తే ఆన్సర్స్ చేయడం చాలా ఈజీ. థర్మల్ పవర్ ప్లాంట్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల కంటే తక్కువ కోల్ నిల్వ ఉన్నది అని అంటున్నాం. ఇది స్టేట్మెంట్ నెంబర్ వన్. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో రోజువారీ కోల్ వినియోగం సగటు పదివేల టన్నులు అని అంటున్నాం. అలాగే ఆప్షన్ సి పారాదీప్ పోర్టు ద్వారా మాత్రమే కోల్ రవాణా చేయబడుతుంది అని అన్నాం. నెక్స్ట్ ఆప్షన్ డి వచ్చి సోన్ నగర్ నుంచి దాద్రి వరకు రైల్వే రేక్స్ యొక్క టర్న్ అరౌండ్ టైం ఫిఫ్టీ శాతం మెరుగుదల చెందింది అనేటువంటి ఆప్షన్స్ని ఇచ్చి కోల్ రిలేటెడ్గా, థర్మల్ పవర్ ప్లాంట్స్ రిలేటెడ్గా ఇక్కడ క్వశ్చన్ని అడగడం జరిగిందండి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. సో దీనికి సంబంధించినటువంటి రైట్ ఆన్సర్ తెలియాలి అని అంటే మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎప్పుడు అని అంటున్నాం, ఈ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మే నెలలో కోల్కి సంబంధించినటువంటి అప్డేట్ని మనం ఇక్కడ చూడగలిగితే, తెలుసుకోగలిగితే ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ అనేది చేయగలుగుతాం. Direct question, direct options. కానీ ఇది తెలియాలి అని అంటే మనకి మే నెలలో జరిగినటువంటి కోల్కి సంబంధించి, బొగ్గు గనులకి సంబంధించి, బొగ్గు ఉత్పత్తికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలియాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు? సో థర్మల్ పవర్ ప్లాంట్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల కంటే తక్కువ కోల్ నిల్వ ఉన్నది అనేటువంటి ఆప్షన్ని ఇక్కడ ఇవ్వడం జరిగినది. సో ఇలా ఈ కోల్ వినియోగానికి సంబంధించి నలభై ఐదు మెట్రిక్ టన్నులకి సంబంధించినటువంటి అంశం గురించి మాట్లాడాల్సి వస్తే నలభై ఐదు టన్నుల కంటే తక్కువ అనన్నాం, కానీ ఇక్కడ తక్కువ కాదు, ఎక్కువ కోల్ నిల్వ అనేది ఉన్నది. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ అనేది తప్పండి. కానీ మనల్ని సరైనది ఎన్నుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇలా సరైనది ఎన్నుకోవాలి అని అంటే మనం మిగతా ఆప్షన్స్ చూస్తేనే మనకు ఆన్సర్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఇక రెండోది ఏమంటున్నాం, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో రోజువారీ కోలు వినియోగం సగటున పదివేల టన్నులు అని అంటున్నాం. ఎస్ అండి, భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు మే రిపోర్ట్స్ ప్రకారం బొగ్గుకి సంబంధించిన వినియోగం అనేది పదివేల టన్నులుగా ఉన్నట్లు ఈ కోల్ మైనింగ్కి సంబంధించినటువంటి వారు గణాంకాలను, స్టాటిస్టిక్స్ని రిలీజ్ చేయడం జరిగినది. కాబట్టి ఇది సరైనది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్రింది వాటిలో సరైనది అన్నారు, కానీ మనకు సరైనది అనేటువంటిది వచ్చింది. కాకపోతే సిడి ఉన్నటువంటి ఈ ఆప్షన్స్ని కూడా మనం ఒకసారి డిస్కస్ చేయాల్సి ఉంటుందండి. సో ఇక్కడ పారాదీప్ పోర్టు ద్వారా మాత్రమే కోల్ రవాణా చేయబడుతుంది అని అన్నారు. ఓన్లీ పారాదీప్కి సంబంధించినటువంటి పోర్టు ద్వారా మాత్రమే రవాణా చేయబడుతుంది అనేది రాంగ్ ఆన్సర్. ఇక్కడ మాత్రమే అన్నారు, పారాదీప్ పోర్టు ద్వారా అనేది బొగ్గు రవాణా అవుతుంది, కానీ మాత్రమే అన్నారు. ఇది పారాదీప్ కాకుండా వేర్వేరు పోర్ట్స్ నుంచి కూడా బొగ్గు రవాణా అనేది అవుతా ఉంది. ఎక్కడి నుంచి అవుతా ఉంది అని అంటే దామ్రా నుంచి అవుతా ఉంది, గంగవరం నుంచి అవుతా ఉంది. సో ఇలా కోల్ రవాణాకి సంబంధించి ఇచ్చినటువంటి సి అనేటువంటి ఆప్షన్ తప్పండి. ఇక నెక్స్ట్ సోన్ నగర్ నుంచి దాద్రి వరకు రైల్వే రేక్స్ యొక్క టర్న్ అరౌండ్ టైం అనేది యాభై శాతం మెరుగుత మెరుగుదల చెందింది అని అంటున్నాం. యాభై శాతం కాదండి, ఇది వంద శాతం మెరుగుదల చెందింది కాబట్టి ఇగో ఈ స్టేట్మెంట్ కూడా తప్పు. కానీ మనకు statement B is the right answer. ఇక్కడ మనం అన్ని ఆప్షన్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇలా అన్ని ఆప్షన్స్కి సంబంధించిన వివరణ అనేది మీకు బుక్లో క్లియర్గా నేను చెప్పిన దాని ప్రకారం పొందుపరచడం జరుగుతుంది, బుక్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇలా మీరు ఈ ఆప్షన్ని కూడా రైట్గా పొందడానికి అవకాశం ఉంది. ఓకే, ఇక నెక్స్ట్ క్రింది ప్రకటనలను పరిశీలించండి అని అన్నాం. ఇది ఎక్సర్సైజ్, వ్యాయామాలకి సంబంధించినటువంటి క్వశ్చన్. ఇటీవల గ్రూప్ వన్లో ఇలాంటి క్వశ్చన్స్ని అడగడం జరిగినది. సో ఇప్పుడు క్రింది ప్రకటనలను పరిశీలించండి అని అన్నాం. ఐఎన్ఎస్ శివాలిక్ యోకోసుకా జపాన్కి ప్రయాణం చేసింది, ప్రయాణం అయ్యింది అనేటువంటిది స్టేట్మెంట్ నెంబర్ వన్. అగైన్ ఇది స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్. సో మీరు గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీ ఎగ్జామ్స్లో కానీ ప్రీవియస్గా ఎగ్జామ్స్ రాసిన మనకు తెలుసు, మ్యాక్సిమం ఇలాంటి క్వశ్చన్స్ని అడుగుతూ ఉన్నారు. మనం వీటికి ఆన్సర్స్ చేయాలి. ఓకే, ఇక నెక్స్ట్ స్టేట్మెంట్ నెంబర్ టూ చూడండి. సింగపూర్లో ఐఎన్ఎస్ శివాలిక్ అనేది ఎనభై మంది విద్యార్థుల సందర్శనను నిర్వహించింది అని అన్నాం. ఇక I N S I N S Shivalik JIMEX twenty twenty ఫోర్లో పాల్గొనలేదు అని అన్నాం. సరైన ప్రకటనల్ని గుర్తించండి అని అన్నాం. వన్ మరియు టూ మాత్రమే, వన్ మరియు త్రీ మాత్రమే, టూ మరియు త్రీ మాత్రమే, అన్ని ప్రకటనలు సరైనవే అని అంటున్నాం. సో మీరు ఆన్సర్ ఏమనుకున్నారు అనేది ఒక్కసారి చూడండి, నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఇప్పుడు జిమెక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది భారత్కి అలాగే జపాన్కి సంబంధించినటువంటి మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అండి. జపాన్ జిమెక్స్ అని అంటే ఏంటి అని అంటే జపాన్ ఇండియాకి సంబంధించిన మ్యారిటైమ్ ఎక్సర్సైజ్, సముద్ర నావీకి సంబంధించిన ఎక్సర్సైజ్.
సో ఈ ఎక్సర్సైజ్ని బేస్ చేసుకొని భారతదేశం నుంచి ఐఎన్ఎస్ శివాలిక్ అనేది జపాన్కి వెళ్ళడం జరిగింది. ఇది రైట్ స్టేట్మెంట్ అండి. వన్ అనేది రైట్ స్టేట్మెంట్. వెళ్తూ వెళ్తూ ఇది సింగపూర్లో ఐఎన్ఎస్ శివాలిక్ అనేది ఎనభై మంది విద్యార్థుల సందర్శన నిర్వహించిన మాట కూడా వాస్తవమే. జపాన్కి వెళ్తూ సింగపూర్లో ఐఎన్ఎస్ శివాలిక్ని చూసేందుకోసం ఎనభై మంది విద్యార్థులను సందర్శనార్థం ఇక్కడ నిర్వహించిన ప్రదర్శన నిజమే. కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా రైటే. ఇప్పుడు శివాలిక్ ఎందుకు వెళ్ళింది అన్నం, జిమెక్స్లో పాల్గొనేందుకు వెళ్ళింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ జపాన్లో ఈ యోకోసుకాలో జరుగుతున్నటువంటి జిమెక్స్లో పాల్గొనేందుకు వెళ్ళింది. కానీ ఇక్కడ త్రీ స్టేట్మెంట్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఐఎన్ఎస్ శివాలిక్ అనేది జిమెక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాల్గొనలేదు అని అంటున్నాం, కాబట్టి ఇది రాంగ్. ఇప్పుడు మన ఆన్సర్ ఏంటి? సరైనది. ఇక్కడ ఏమడిగారు? సరైన ప్రకటనల్ని గుర్తించండి అని అన్నారు. సరైనది అంటే ఏంటి? ఒకటి రెండు. సో ఒకటి రెండు మనకి ఏలో ఉంది. సో కాబట్టి ఇక్కడ వన్ టూ సరైనవి అంటున్నాం కాబట్టి A is the right answer. ఇలాంటి మంచి మంచి క్వశ్చన్స్ లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంది. బుక్ ద్వారా మీరు పూర్తి ఒక సిక్స్ మంత్స్కి సంబంధించిన అద్భుతమైనటువంటి క్వశ్చన్స్ని చదువుకుని ఎగ్జామ్ బాగా పర్ఫామ్ చేసేలాగా బుక్ని డిజైన్ చేయడం జరిగింది. బుక్ కోసం మీరు యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు. బుక్ ఓపెన్ మార్కెట్లో కూడా రాబోతూ ఉంది. ఇక నెక్స్ట్ నాలుగవ క్వశ్చన్ చూడండి, మ్యాచ్ the following question అండి. సో ఇక్కడ fourth question, major general Harsh Chhibber గురించి విభిన్న రంగాల్లో చేసిన విధులు స్థానాలను గురించి సరిపోల్చండి అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. A S C training centre, eastern sector, northern sector, defence management college, brigadier general staff information system అని అంటున్నాం, మేజర్ జనరల్ ఆపరేషన్ లాజిస్టిక్స్ అని అంటున్నాం, డైరెక్టివ్ స్టాఫ్ అని అంటున్నాం, ఏఎస్సి బెటాలియన్ అని అంటున్నాం. మేజర్ జనరల్ హర్ష్ చిబ్బర్కి సంబంధించి ఇగో ఈ రంగాలలో ఎక్కడ ఏ విభాగంలో పనిచేయడం జరిగింది అనేది క్వశ్చన్. సో ఇది కూడా మేకి సంబంధించినటువంటి అప్డేట్గా మనం డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మేకి సంబంధించినటువంటి అప్డేట్లో రైట్ ఆన్సర్ ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే, మేజర్ జనరల్ హర్ష్ చిబ్బర్కి సంబంధించి విభిన్న రంగాలలో చేసిన విధులు స్థానాలని సరిపోల్చండి అన్నాం కాబట్టి ఒకసారి దీనికి సంబంధించి ఏఎస్సి ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి ఏఎస్సి బెటాలియన్లో ఈయన వర్క్ చేయడం జరిగిందండి. So first one is D అని అంటున్నాం. డి అనేది మనకు ఓన్లీ ఏలోనే ఉంది కాబట్టి ఇగో ఇదే రైట్ ఆన్సర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈస్టర్న్ సెక్టార్కి సంబంధించి ఎక్కడ అని అంటే బ్రిగేడియన్ జనరల్ స్టాఫ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్కి వర్క్ చేయడం జరిగింది, ఇది ఏ అని అంటున్నాం. ఇక నార్థన్ సెక్టార్లో దేనికి సంబంధించి పనిచేశాడు అని అంటే మేజర్ జనరల్ ఆపరేషన్ లాజిస్టిక్కి సంబంధించి పనిచేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక డిఫెన్స్కి సంబంధించినటువంటి అంశం మనకు మిగిలిందల్లా డైరెక్టివ్స్ డైరెక్టింగ్ స్టాఫ్ అని అంటున్నాం. సో ఇలా ఆన్సర్ వచ్చి ఏ అండి. ఇగో ఇలాంటి క్వశ్చన్స్ని కూడా మనం ఎగ్జామినేషన్లో ఫేస్ చేయబోతా ఉన్నాం, ఆల్రెడీ ఫేస్ చేసాం. ఇలాంటి అన్ని అంశాలపైన సమగ్ర అవగాహన కల్పించేందుకే సిక్స్ మంత్స్కి సంబంధించిన current affairs questions answers explanation book అనేది మీకు మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుంది. యాప్ ద్వారా, ICON INDIA APP ద్వారా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇది ఎకానమీ రిలేటెడ్గా మేలో వచ్చినటువంటి జిఎస్టీ బేస్ చేసుకొని ఇస్తున్నటువంటి క్వశ్చన్ అండి. క్రింది జాబితాలను సరిపోల్చండి అని అని అంటున్నాం. సో ఇక్కడ May twenty twenty four central జిఎస్టీకి సంబంధించిన వసూలు, ట్వంటీ ట్వంటీ ఫోర్ మే స్టేట్కి సంబంధించిన వసూలు, అలాగే ఇన్ ఇక్కడ మే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐజిఎస్టీకి సంబంధించినటువంటి వసూలు, అలాగే సెస్కి సంబంధించినటువంటి వసూళ్లను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంత వసూలు అయ్యాయో ఫిగర్స్ని అడుగుతా ఉన్నాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు మేకి సంబంధించినటువంటి అప్డేట్. సో ఈ అప్డేట్ని బేస్ చేసుకొని ఒకసారి ఆప్షన్స్ని పరిశీలించి వీటికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి జిఎస్టీకి సంబంధించినటువంటి ఆన్సర్ ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ సెంట్రల్ జిఎస్టీని గురించి ఫస్ట్ అడగడం జరిగింది. మే ట్వంటీ ట్వంటీ ఫోర్ వసూళ్లలో సెంట్రల్ జిఎస్టీ వసూళ్ళు ఎంత అనంటే సి అండి. సో ఇక్కడ సి అనేది మనకి ఏలో ఉంది కాబట్టి ఇంకా ఎక్కడైనా ఉందా? ఏనే రైట్ ఆన్సర్. సో ఇక్కడ ఇక May twenty twenty four state G S T వసూళ్ళు ఎంత ఉన్నాయి అని అంటే నలభై వేలకి సంబంధించి నలభై వేల రెండు వందల అరవై ఐదు కోట్లు ఉన్నాయి. ఇక ఐజిఎస్టీకి సంబంధించినటువంటి వసూళ్ళు ఎంత ఉన్నాయి అని అంటే బి అని అంటున్నాం. సో ఇలా బి ఐజిఎస్టీ అని అంటున్నాం ఎనభై ఏడు వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లు. అలాగే మేకి సంబంధించిన సెస్ వసూళ్ళు ఎంత అని అంటే మిగిలిందల్లా మనకి డి, సో పన్నెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు. ఇది మేలో వసూలైనటువంటి జిఎస్టీకి సంబంధించిన ఫిగర్స్ని బేస్ చేసుకొని మనం ఒక క్వశ్చన్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఇలా ఇగో match the following questions, statement questions, direct direct questions, అలాగే వీటితో పాటు అసర్షన్ రీజన్కి సంబంధించిన క్వశ్చన్స్, ఇలా అన్ని విధాలుగా మీకు ఎగ్జామ్కి సంబంధించి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన ఎగ్జామ్స్ ఎలా అయితే జరుగుతూ ఉన్నాయో ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని బుక్ని డిజైన్ చేయడం జరిగింది. సిక్స్ మంత్స్కి సంబంధించిన current affairs, schemes, government programs, important updates ఇవన్నీ కూడా ఇందులో మీకు కవర్ కాబోతా ఉన్నాయి. బుక్కి మీరు యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ బుక్కి సంబంధించినటువంటి కోర్స్ లింక్ అనేది మీకు ICON INDIA యాప్లో అవైలబుల్గా ఉంటుంది. యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి. ఓపెన్ మార్కెట్లోకి కూడా అతి త్వరలో బుక్ అనేది రాబోతూ ఉంది. సో ఇలా ఈ క్వశ్చన్స్ని మీకు జస్ట్ శాంపిల్స్గా చూపెట్టడం జరిగింది. సో మనం మొత్తం సిక్స్ మంత్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి సుమారు రెండు వేల పైన క్వశ్చన్లతో ఈ బుక్ని డిజైన్ చేస్తున్నాం విత్ ఎక్స్ప్లెనేషన్ అండి. With explanation, question answers with ఎక్స్ప్లెనేషన్తో వస్తూ ఉంది. దీనికోసం మీరు రిజిస్టర్ చేసుకోండి. మనం అలాగే మరికొన్ని క్వశ్చన్స్ని కూడా మీకోసం తీసుకొస్తా. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన క్వశ్చన్స్ కూడా గ్రూప్ టూ త్రీకి యూజ్ అవుతాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.